Donald Trump ఎలాంటి డెసిషన్ తీసుకున్నా సంచలనంగా మారుతుందని చెప్పొచ్చు. అలాంటిదైనా వీసాకి సంబంధించి, సుంకాలకు సంబంధించి ఎన్నో రిస్ట్రిక్షన్స్ పెట్టారు, రూల్స్ అయితే పెట్టారని చెప్పొచ్చు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక వైట్ హౌస్ ని ఇరవై నాలుగు క్యారెట్ల తాపడాలతో అలంకరించడానికి అయితే చర్యలు తీసుకుంటున్నట్టు తెలుసు తెలుస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి Donald Trump రెండోసారి అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత ఆయన నిర్ణయాలు కానివ్వండి, డెసిషన్స్ కానివ్వండి, చాలా సంచలనంగా మారాయని చెప్పొచ్చు. అలాంటిది వీసాకి సంబంధించి, సుంకాలకు సంబంధించి ఎన్నో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే పెట్టారు ఆయన. ఇప్పుడు చూసుకుంటే కనుక వైట్ హౌస్ ని ఇరవై నాలుగు క్యారెట్ల తాపడాలతోటి అలంకరించడానికి చర్యలు తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. ఏమంటారు?
మీరు అన్నట్టు Donald Trump రెండోసారి అధ్యక్షుడు అయిన తర్వాత పిచ్చి తుగ్లక్ లాంటి నిర్ణయాలతో రకరకాలుగా ఎక్కువగా వైరల్ అవుతున్నారు. మీరు గత నెల చూస్తే హైయెస్ట్ ఎక్కువ మంది సెర్చ్ చేసిన విభాగంలో ట్రంప్ పేరు ఒకటి, ఫస్ట్ టాప్ ఫైవ్లో ఆయన ఉంది. అంటే ఏంటి ఈ నేపథ్యం, ఏంటి, ఎందుకు నిర్ణయాలు తీసుకుంటానో ఎక్కువ మంది గూగుల్లో సెర్చ్ చేశారట ఆయన గురించి. సో ఆ ట్రంప్ ఎందుకు అలా చేస్తున్నాడంటే అమెరికా యొక్క ప్రాశస్త్యాన్ని, అమెరికా అంటే ప్రపంచ పెద్దన్న, ప్రపంచంలోనే డబ్బున్న దేశం, జీడిపిలోనే నెంబర్ వన్ దేశం, ప్రతి ఒక్కడు కూడా ఏ ఈ ప్రపంచంలో నూట తొంభై నాలుగు నూట తొంభై ఆరు దేశాలు ఉన్నాయి, తొంభై అన్ని దేశాల నుంచి కూడా ప్రతి ఒక్క పౌరుడు ఒక్కసారైనా అమెరికా వెళ్ళాలనుకునే దేశం అమెరికా.
అవును.
అలాంటి అమెరికా ఈ ట్రంప్ ఎప్పుడైతే అధ్యక్షుడయ్యారో రకరకాల విమర్శను ఎదుర్కొంటుంది. ఒకటి ఈయన పిచ్చి చేష్టలు, రెండోది ఈయన పిచ్చి నిర్ణయాలు, మూడోది ఈయన విధించే టారిఫ్లు, నాలుగోది ఇజ్రాయెల్ లాంటివి వాళ్ళు హమాస్ మీద కానీ ఇరాన్ ఇరాన్ మీద కానీ అటాక్ చేస్తుంటే వీడు ఖండించకపోవడం, చెప్పకపోవడం. భారతదేశం లాంటి అజాత శత్రువు ప్రపంచంలో అందరికీ భారతదేశం అంటే శత్రుత్వం ఎవరు కూడా ఒక ఈ పాకిస్తాన్ వెధవలకు తప్ప. అటువంటి భారతదేశాన్ని మీద కూడా సుంకాలు విధించి, లేనిపోని ఆంక్షలు విధించి వాళ్ళ మీద బ్యాడ్గా భారతదేశం పబ్లిసిటీ చేయడం అనేది దానివల్ల కూడా చాలామంది ఆయన శత్రువులుగా మారుతున్నారు. అయితే ఏదో ఒకటి దారి మళ్లించాలిగా, ఏదో ఒకటి దృష్టి మళ్లించాలిగా. కాబట్టి పిచ్చి పిచ్చిగా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం, స్టేట్మెంట్ ఇస్తే ఏమవుతుంది, ఎక్కడో ఒక దేశంలో షేర్లు పెరుగుతున్నాయి, ఇంకో దేశంలో పడిపోతున్నాయి. ఈ స్టేట్మెంట్ ఆధారంగా అక్కడ ఆయన తరపు వ్యక్తులు ఎవరైతే ఒక ఐదుగురు ఆరుగురు ఉన్నారో దగ్గర బంధువులు, వాళ్ళు బాగా లాభపడుతున్నారు. వాళ్ళ కంపెనీలు షేర్లు దివాలా తీస్తున్న టైంకి ఈయన ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు, హైప్ లభిస్తుంది. షేర్ బ్రోకింగ్ నా అంటే ఇప్పటికీ నాకు అర్థం కాని తెలియని సబ్జెక్ట్ అదే. ఎక్కడో సునామీ వస్తే ఇక్కడ షేర్స్ పడిపోతాయి, ఎక్కడో యుద్ధం జరుగుతుంటే ఇక్కడ షేర్స్ పడిపోతాయి.
అవును.
ఇప్పుడు మన ఆపరేషన్ సింధూర్కి కూడా ప్రపంచంలో చాలా దేశాల్లో షేర్స్ పడిపోయాయి, ఒక్క భారతదేశం మాత్రం షేర్లు పెరిగాయి ఆపరేషన్ సింధూర్ వల్ల. అది ఎందుకనేది తెలియదు. అది ఎవరు ఒక ఒక వ్యక్తి, ఒక వ్యవస్థ దాన్ని అలా మేనేజ్ చేస్తుందా లేదా నిజంగా జరుగుతుందా అనేది ఆ సబ్జెక్ట్ నాకు అసలు ఇప్పటికీ అర్థం కాని సబ్జెక్ట్.
ఓకే.
సరే, ఇప్పుడు ఇప్పటికీ ఒక విమర్శ, ఒక చిన్న స్టోరీ కూడా ఉంది. ఏంటంటే అమెరికా వైట్ హౌస్ నమూనా మీరు చూశారు అంటే, అంటే మీరు ఎలాగా బంగారు తాపడం గురించి అడిగారు కాబట్టి, ఆ అమెరికా వైట్ హౌస్ నమూనా భారతదేశంలో మన హైదరాబాదులో నవాబులు కట్టించిన కింగ్ కోఠీలో ఒక బిల్డింగ్ ఉంటుంది, సేమ్ అలాగే ఉంటుంది.
సార్ అవును. ఓకే ఓకే
ఆ నమూనా చూస్తే దీన్ని బేస్ చేసుకొనే ఆ తరువాత అక్కడ వెళ్ళి కట్టారు, దీన్ని ఒక ప్రామాణికంగా తీసుకున్నారనేది ఒక వార్త అయితే ఉంది.
ఓకే
మేబీ అయితే అయి ఉండొచ్చు. ఎందుకంటే భారతదేశ వస్తు శిల్పకళకు సంబంధించి ఏదైతే ఉందో దాన్ని ఎవడు కొట్టేది లేదు. ఇప్పుడు అజంతా లాంటివి చూస్తే, ఎల్లోరా చూస్తే అసలు ఏంటమ్మా ఉన్న కొండని దొలిచి దొలిచి చెక్కుతూ కిందకి వెళ్ళడం ఏంటమ్మా, ఎంత పెర్ఫెక్ట్గా.
సార్ ఇంకొకటి అంటే భారత్ని పర్టికులర్గా భారత్ని టార్గెట్ చేస్తూ డొనాల్డ్ ట్రంప్ కొన్ని కీలక డెసిషన్స్ తీసుకున్నారు. వీసా కానివ్వండి, సుంకాలు కానివ్వండి, మొన్న చూసుకుంటే లక్ష డాలర్లు అంటూ కూడా చెప్పడం జరిగింది.
అవును అవును
ఏంటంటారు, ఒక విధంగా టార్గెట్ చేస్తూ మీరు అన్నట్టు ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్గా భారత్ని తీసుకొని కన్స్ట్రక్షన్ చేయడం అనేది?
అయితే అలాగే అలాగే జరిగింది. ఇప్పుడు భారతదేశంలో ఇప్పుడు ఓవరాల్గా చదువు జరుగుతున్న చర్చ ఏంటంటే బంగారం పెరుగుతుంది, బంగారం బాగా పెరుగుతుంది.
అవును అవును
ఇది కూడా అదేదో అంటే నాకు బ్యాంక్ లావాదేవీలకు సంబంధించి పెద్దగా ఐడియా లేదు, కానీ అమెరికా ఫెడరల్ బ్యాంక్ సంబంధించిన ఒక లావాదేవీ వ్యవహారంలోనే ఈ బంగారం రేటులు పెరగడానికి కూడా అది ఒక కారణం. ఇది కూడా దీని వెనక కూడా ఒక దళారీ వ్యవస్థ ఉంది, ఆ దళారీ వ్యవస్థ అమెరికా అనేది కూడా ఒక సబ్జెక్ట్ ఉంది.
అవును ఓకే ఓకే
సో అలాగా బంగారం కూడా పెరుగుతుంది. మీరు అన్నట్టు టారిఫ్ మన మీద పగకి కక్షకి లేదు, భారత్ కన్నా మనం ఎంత ఆంక్షలు విధించినా వాడు లెక్క చేయట్లేదు, వాడికన్నా మనం తోపుగా ఉందాము అనే దీంట్లో మరోవైపు అమెరికాకి మనకన్నా భయంకరమైన అప్పులు ఉన్నాయంట, అది ఎవరికి చాలామందికి తెలియదు. సో ఇవన్నీ దృష్టి మరల్చడానికి ఆయన ఏం చేశాడు, నేను రెండోసారి అయ్యాను, నా పేరు చిరస్థాయిగా నిలిచిపోవాలి, అమెరికా చరిత్రలోనే డొనాల్డ్ ట్రంప్ అంటే ఏది ఒక అబ్రహం లింకన్, ఒక జాన్ ఎఫ్ కెనడీ, ఒక ట్రంప్ అలా చెప్పుకోవాలి అనే పురుగైతే కదులుతుంది ఆయనలో.
ఓకే
అందుకేం చేశాడు, అన్ని దేశాలకు వెళ్ళి ఏదో నా గురించి చెప్పండి, నేను శాంతి నోబెల్ బహుమతి ట్రై చేస్తున్నాను అంటున్నాడు.
అవును.
మరోవైపు ఈ బంగారు తాపడాలు వీటికి కూడా ఖర్చు ఆయనే భరిస్తాడంట. చూడండి, ఈ వైట్ హౌస్ ఏదైతే ఉందో దాన్ని బంగారు తాప, ఇది బంగారు తాపడం ఎక్కడిది కల్చర్, మళ్ళీ మందేగా.
అవును
మనం దేవాలయాలకి బంగారు తాపడం చేస్తాం.
అవును
అంటే బంగారు తాపడం అనేది కేవలం భగవంతుడు నివాసం లేదా కొలువు ఉండే స్థలం మాత్రమే, మనుషులు ఉండేది కాదు అనేది ఒక శాస్త్రపరంగా మనం చెప్పేది.
రైట్ అవును
సో వీడు దాన్ని తీసుకొని వాళ్ళు వైట్ హౌస్ను బంగారు తాపడం చేస్తాం, మేమేం కష్టాల్లో లేము, మాకే అప్పులు లేవు, రెసిషన్ అనేది మాకు లేదు, అమెరికాలో దారుణంగా ఉంది రెసిషన్.
అవును.
ఎందుకు ఈ లేనిపోని అంబర్ ఫిట్టింగ్లని పెడుతున్నాడు. లక్ష ఆరు వేల డాలర్ నుంచి లక్ష డాలర్లకు పెంచడం ఏంటమ్మా? ఆరు వేలు ఎక్కడ, లక్ష ఎక్కడమ్మా?
ఇంకొకటి ఆయన తీసుకున్న డెసిషన్స్కి ఈవెన్ యుఎస్ఏ లాస్ అయిపోతుందని
తెలియట్లేదు. ఆ చిన్న కామన్ సెన్స్ అనేది ఉపయోగించట్లేదు. అంటే మీకు ఎలా చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి గారు లాగే ఇప్పుడు ఆయన ఏం చేశాడు, అక్కడ ప్రజావేదిక కూల్చాడు.
సార్.
నీకు అదేం చేసింది? నిన్నేమైనా వెక్కిరించిందా? నిన్నేమైనా అందా? అది అలా ఉండని. అంటే ఊరికి కసి, ఒక వ్యక్తి మీద ఉండే కసి, లేదంటే ఒక ఏదో ఒకటి చేసేయాలి, నా పేరు చెప్పుకోవాలి, నా పేరే తప్ప వేరే పేరు చెప్పడానికి వీలు లేదు అనే ఫీలింగ్లు ఉంటారు కొంతమంది, బాగా ఒక యాటిట్యూడ్ వచ్చేసి.
అవును అవును అవును.
అలాంటి వ్యక్తి ఆయన. సో ఆయన ఏం చేస్తున్నాడు, అన్ని అక్కడ ఇప్పుడు ఏమవుతుంది, ఒక కంపెనీ ఉంది అమెరికాలో. ఆ కంపెనీలో పోనీ ఎనభై శాతం అమెరికన్లు ఉన్నారు, ఇరవై శాతం భారతీయులు ఉన్నారుగా.
అవును.
ఇరవై శాతం భారతీయులు బయటికి వెళ్ళిపోతే నీకు అక్కడ పని ఆగిపోతుందిగా, పని నత్తనడక మీద సాగుతుందిగా. అప్పుడు నష్టం ఎవరికి? కంపెనీకి. అంటే పరోక్షంగా నీకేగా, నీ జీడిపిలో డాష్ అవుద్ది కదా. అది ఆలోచించట్లేదు అసలు మనోళ్ళు. మీకు మీకు తెలుసా, మనోళ్ళు చాలామంది ఇక్కడ నుంచి విదేశాలకు వెళ్తుంటారా, ఆన్ సైట్ వచ్చిందిరా నాకు మూడు నెలలకి వెళ్ళి వచ్చేస్తూ ఉంటుంటారు, కొంతమంది నెల రోజులకి వెళ్ళి వస్తూ ఉంటారు.
అవును అవును అవును.
దాని అర్థం ఏంటో తెలుసా, అక్కడ వాళ్ళు మేనేజ్ చేయలేక కాదు, వాళ్ళు ఆరు నూరైనా నూరు ఆరైనా ఎంజాయ్ ఎంజాయ్. సాటర్డే సండే వస్తే పని చేయడు, డ్రైరు వాళ్ళు.
వీకెండ్స్ రాగానే వాళ్ళు చిల్ అవుదాం.
మరలా వాళ్ళకి ఈ సెప్టెంబర్ అక్టోబర్ సంథింగ్ ఈ టైంలోనే వాళ్ళకి సమ్మర్ వెకేషన్ ఏదో ఉంటుందట.
అవును.
ఈ టైంలో వాళ్ళు ముందే ఫ్యామిలీస్తో పలానా టూరు పలానా కంట్రీని పెట్టేసుకుంటారు. ఆ టైంకి ఎంత ప్రాజెక్ట్ డిప్లాయ్ ఉన్నా నాకు సంబంధం లేదు, నేను లీవ్ పెట్టుకున్నా వెళ్ళిపోతున్నా, లీవ్ ఇవ్వకపోతే ఆడి మీద కేసు మళ్ళీ.
ఓకే.
సో అప్పుడు ఏం చేస్తుంది కంపెనీలు, ఇండియా నుంచి రప్పించుకుంటాయి లేదా చైనా నుంచి రప్పించుకుంటాయి మన వాళ్ళని. వాడు టూర్ మాత్రం ఆపడు. అదే మీరు మనం అనుకోండి, అమ్మా ఈ టైంలో టూర్ కడితే బాగోదురా, ప్రాజెక్టు డిప్లాయ్మెంట్ ఉందిరా, మనోడే ముందు ఒరే మా తమ్ముడు మ్యారేజ్ రా ఎలా అడుగుతాం రా, ఈడే ముందు వెనక జంకుతాడు.
అవును అవును.
అక్కడ అలాగే ఉండదు, నేను వెళ్తున్నా, నువ్వు ఎవరిని తెప్పించి చేయించుకుంటావు చేయించుకో. అలా అనుకున్నప్పుడు మన దగ్గర నుంచి వెళ్ళి వస్తుంటారు. ఇప్పుడు మన వాళ్ళు వెళ్ళకపోతే అక్కడ పని ఏమవుతుంది? లక్ష డాలర్లు పెట్టుకుని ఎవడు వెళ్తాడు? కంపెనీ కూడా అంత పెట్టుకుని ఎక్కడ భరించగలుగుతుంది?
అవును.
లక్ష కాకపోయినా కంపెనీ ద్వారా వచ్చే వీసాకి కొంత తక్కువ ఉంది. సో అవన్నీ బడ్డీని అవుతాయి కదా. పరోక్షంగా వాడి కంపెనీలే వాడి దేశం ఇబ్బంది పడుతుంది అనే కామన్ సెన్స్ అనేది ఉండట్లేదు. అక్కడ పౌరులు కూడా రోడ్డెక్కి అన్నీ చేస్తున్నారు. బట్ నేను అధ్యక్షుడిని, నేను రాజుని, నేను చెప్పిందే వినాలి, ఇదే this is the ultimate అనే ధోరణిలో వెళ్తున్నాడు. కాబట్టి ఇంకా అమెరికా పతనం స్టార్ట్ అయిందని అనుకోవాలి ఒక విధంగా. బట్ తిమ్మిని బమ్మిని చేసి ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు అమెరికా వాళ్ళు. ఎవడైనా బాగుపడుతున్నాడంటే చూడలేడు, వెనక నుంచి పుల్ల పెడతాడు. సో ఇప్పుడు భారతదేశంలో కాదు, మా దగ్గర కూడా బంగారు తాపడం లాంటివి ఉన్నాయి. మంచి మాకు నష్టాలు లేవు, అప్పుల్లో లేవు. ఇప్పుడు చూడండి వైట్ హౌస్ బంగారంలా మెరిసిపోతుంది అని ప్రపంచ దేశాలందరినీ అట్రాక్ట్ చేయడానికి మా రేంజ్ ఇదని చెప్పడానికి కాకపోతే దానికి బంగారు తాపడం ఎందుకమ్మా?
అవును.
పైగా ఎంత పెరుగుతున్న పరిస్థితుల్లో, రెసిషన్ టైంలో ఇవన్నీ తుగ్లక్ నిర్ణయాలని నా అభిప్రాయం. మరి ఏమొద్దో చూద్దాం.